ఇవన్నీ కొత్తపల్లి కొబ్బరి ముక్కలు కట్ చేయించి తీసుకొచ్చాము. ముక్కలు ఏంటంటే పెద్ద ముక్క అండి, ఆ సైజు ముక్కలు కొట్టించి తీసుకొచ్చాము. ఇప్పుడు ముక్కలు ఏంటంటే క్లీన్ చేసుకుంటాము. ఎలా క్లీన్ చేసుకుంటామో కూడా చూపిస్తున్నాను. దాంట్లో ఒక తెల్ల పొర లాంటి ఉంటుందండి, ఆ పొర అంతా కూడా మనం తీసేసుకోవాలి. ఒక్కో దాంట్లో పొర ఊడిపోతుంది, ఒక్కో దాంట్లో పొర ఉంటుంది. దేంట్లో అయితే పొర ఉంటుందో ఆ పొర తీసేసుకోవాలి మనము. ఇదిగోండి దీంట్లో పొర ఉంది చూడండి, చూపిస్తున్నాను. ఈ పొర ఎలా తీసాను, ఇలా పొర తీసేసుకుంటే సరిపోతుంది. మొత్తం అట్ట ముక్కలన్నీ కూడా క్లీన్ చేసుకుని నేను కొలుస్తున్నానండి. ఇది పాయిలి అండి, గవర్నమెంట్ పాయిలి, కేజీ అనమాట. మరకానికి 4 కేజీలు. ఇదిగోండి ఇలా కొలుస్తున్నాను. ఆ సైజు ముక్క అనమాట. మరకానికి 4 ముక్కలు అంటే 4 పాయిలీలు. ఎప్పుడు ఎన్ని మరకాలు అవుతాయి అనేది మనం కొలుచుకుంటే మనకు తెలిసిపోతుంది. ఇంకా చూస్తున్నారు కదా ఎన్ని కొలిసాను, ఓ సేరు తక్కువగా 2 మరకాలకు వచ్చినాయి. అయితే నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు మామూలుగా కొలుస్తున్నాను. మరకానికి 2 డబ్బా సాల్ట్ అండి, ఆవుపిండి మెంతిపిండి 2 కలిపిందనమాట. ఆవుపిండి అంటే ఎక్కువ ఉండాలి, మెంతిపిండి తక్కువ ఉండాలి. 2 కలిపింది 2 డబ్బా సార్లు కాడికి వేస్తున్నాను. అలాగే మొత్తం అంతా కూడా అలా వేసుకుంటూ వస్తున్నాను. ఉప్పు ఏమో అండి, ఇప్పుడు కొత్తపల్లి కొబ్బరి కదండి, ఉప్పు తక్కువ పడుతుంది, పులుపు లేదు కాబట్టి కొంచెం పులుపు ఉంటుంది. ఉప్పు ఎంత వేస్తానంటే అంటే కొంచెం తక్కువగా 2 డబ్బా సాల్లు వేసాను. కారం కూడా మరకానికి 2 డబ్బా సార్ల కాడికి వేస్తాను అనమాట. 2 అంటే నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు మరకానికి 2 డబ్బా సార్లు కదండి, 2 సేర్లకి డబ్బా సార్లు వేయాలి కాబట్టి 3 డబ్బా సార్లు మీద 6 వేస్తున్నాను, 3.5 డబ్బా సార్లు వేస్తున్నాను. చూస్తున్నారు కదా. అట్లాగే పసుపు, ఇదిగోండి పసుపు కూడా వేయాలి, పసుపు వేస్తున్నాను చూడండి. వేసి మొత్తం కూడా చక్కగా కలుపుకోవాలి. ఎల్లుల్లి గబ్బాలండి అవి, ఎల్లుల్లి గబ్బాలు వేస్తున్నాను. వేసి మొత్తం కలుపుతాను ఇప్పుడు ప్రస్తుతము చూడండి. మిక్స్ చేస్తే కానీ మొత్తం కారము, ఉప్పు, ఆవుపిండి, మెంతిపిండి, ఎల్లుల్లిపాయ గబ్బాలు ఇవన్నీ కూడా కలిపి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని శుభ్రంగాను చక్కగా కలిసేటట్టు బాగా కలుపుకొని, అడుగున ఉండిపోతుంది కదండి మనం కొలిసింది, అడుగున ఉంటుంది, అదంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఒక గిన్నెలోకి ఆయిల్ వేస్తున్నాను. ఎందుకంటే ముక్కలు ఆయిల్లో ముంచి మళ్ళీ కారంలో కలుపుకోవాలి, అందుకని ఒక గిన్నెలోకి ఆయిల్ విడిగా పోసుకుంటున్నాను. మొత్తం అంతా కలిసిన తర్వాత మళ్ళీ ఎల్లుల్లిపాయ మిక్సీ ఆడానండి. మిక్సీ ఆడాను, ఎందుకంటే మిక్సీ ఆడింది మెత్తగా మిక్సీ ఆడి అదేసి కలుపుతున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసి తర్వాత ముక్కలు ఆయిల్లో వేసి, ఆయిల్లో వేసిన ముక్కలు దీంట్లో వేసుకుంటాను మళ్ళీ కారంలోను. వేసేటప్పుడు కూడా చూడండి, ఒకటి నూనెలో వేసిన ముక్కలు వేసి చక్కగా కారంలో కలిపేస్తాను మొత్తం ఆవుపిండి మెంతిపిండి అన్నీ కలిపింది కారం అది. అలా కలిపేసి ఒక గిన్నెలోకి వేసుకుంటాను అనమాట. అంటే నూనెలో వేసినందువల్ల ఏంటంటే ముక్క గట్టిగా ఉంటుందండి. ఆయిల్లో మనం ముందు ముక్కలు వేసుకున్నామంటే ముక్కలు గట్టిగా ఉంటాయి, అందుకని చెప్పి ఆయిల్లో వేస్తాం అనమాట ముక్కలు. అలా వేసి మొత్తం అట్ట కలుపుకుంటాము. చూస్తున్నారు కదా ఎలా వేస్తున్నానో మీరు. అన్నిట కలుపుకుని వేసేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో మొత్తం కలిసిన తర్వాత మళ్ళీ ఆయిల్ పోస్తానండి. ఎందుకంటే ఇంకొక ప్యాకెట్ ఆయిల్ పోస్తాం. ఈ ఆయిల్ ఏం ఆయిల్ అంటే అండి, నువ్వుల నూనె. ఇప్పుడు గానుగ దగ్గర ఆడిచ్చిన నూనె తెచ్చుకున్నాము, నువ్వుల నూనె. ఆ నూనె పోసుకుంటాం అనమాట. ఇప్పుడు ప్రస్తుతం నేను 2 ప్యాకెట్లు వేసాను ముక్కలు ముంచడానికి. ఇప్పుడు ఇంకొక ప్యాకెట్ పోస్తాను. ఇప్పుడు పోసి అవి మొత్తం కలిపేసి ఉంచుతాను అనమాట. చూడండి, ఆయిల్ కూడా పోస్తాను. మళ్ళీ ప్యాకెట్ చించి మీకు చూపిస్తాను. ఆయిల్ పోసి శుభ్రంగా కలుపుకొని చక్కగా మూత పెట్టుకుని పెట్టుకోవాలన్నమాట. నేను ప్రస్తుతం ఏంటంటే ముక్కలన్నీ సరిచేసుకుని శుభ్రంగా సర్దుకుని అప్పుడు మళ్ళీ ఆయిల్ పోస్తాను. ఇది కొంచెం చూడండి, ఆయిల్ పోస్తాను. ఇది గానుగ దగ్గర తెచ్చిన ఆయిల్ అండి. ప్యాకెట్లో ప్యాకింగ్ చేసి ఇస్తారు పోసి. ఈ నూనె అంతా పోసుకుని ముక్క అంతా కూడా సరి చేసుకుని శుభ్రంగా అడుక్కంట నూనె వెళ్ళాలి. నూనె వెళ్తేనే మొత్తం ఉప్పు కారం అంతా కూడా ముక్కలకు పడుతుంది. అందుకని చెప్పి ఆయిల్ పోసుకుని అన్నీ శుభ్రంగా కలుపుకుని మళ్ళీ అన్నీ సరి చేసుకుని మూత పెట్టి పెట్టుకుంటాము. ఇది మూడో రోజు అండి. మళ్ళీ మూడో రోజు పచ్చడి బయటికి తీస్తానమాట. కలపాలి కదండి, మూడో రోజు కలిపేసి జాడీలకి ఎత్తుకోవాలి కదా. కలిపి అంటే మళ్ళీ ఉప్పు కూడా చూసుకోవాలి, ఉప్పు ఏమైనా తగ్గిందా మరి సరిపోయిందా లేదా అని చూసుకోవాలి కదండి. ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకుని ఇప్పుడు ఉప్పు వేసుకుని మళ్ళీ ఉప్పు తగ్గింది కొంచెము, ఉప్పు కూడా వేసుకుని కలుపుకుని జాడీలకి ఎత్తుతానమాట. చూడండి, ఇలా కలుపుకోవాలి, అడుక్కంటా కలుపుకోవాలి, బాగా కలిసేలా కలుపుకోవాలి. ఉప్పు వేస్తాను అని చెప్పాను కదండి, ఇదిగో చూడండి ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు తగ్గిందనమాట. ఎందుకంటే ఫస్ట్ సారి వేసినప్పుడు తగ్గించేసాను కదా, ఇప్పుడు వేసుకుంటున్నాను. వేసుకుని కలుపుకుంటున్నాను. లెక్క అయితే మరకానికి 2 డబ్బా సాల్లే. ఉప్పు అయినా కారమైనా మెంతిపిండి ఆవుపిండి అయినా ఏదైనా సరేనండి. ఆవుపిండి మెంతిపిండి కలిపింది 2 డబ్బా సార్లు. అట్ట మొత్తం మరకానికి 2 కాడికి వేసుకోవాలి. ఆ రకం కలిపేసుకున్నాను. ఇగోండి నేను డబ్బాల్లోకి పెట్టుకుంటున్నాను. నేను పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. డబ్బాలో పెట్టి సంవత్సరం కూడా కొత్త పచ్చడిలాగా ఉంటుంది, ముక్క ఇంత కూడా చెదరదనమాట. కలిపేసుకున్నాను ఇప్పుడు. ఎందుకంటే పచ్చడి పట్టిన తర్వాత పెద్దల ఆనవాయితీ అండి, అన్నం వేసి చక్కగా గిన్నెలో తుడిచి ఒక ముద్ద నోటేసుకుని చూస్తాము ఉప్పు ఎలా ఉంది అనేది. అలా చూస్తాం అనమాట. మీరు కూడా అలాగే చేసుకోండి.